హాయ్ అందరికీ, ఈరోజు అఖిల్కి స్నాక్స్ అయితే పంపిస్తున్నాం. మామయ్య గారు ఖమ్మం వెళ్ళే పని ఉందన్నమాట, అందుకోసం అనేసి మరమరాలు పల్లీలు కలిపి అయితే హాట్ ఐటమ్ లెక్క ప్రిపేర్ చేశాను. అండ్ తర్వాత ఇవి పూల్ మకాన్ అండి, ఇవి కూడా హాటే. అండ్ తర్వాత ఇది వచ్చేసి చెక్క అనమాట. సో చూస్తున్నారు కదా, పల్లీలు నువ్వులు కలిపి చెక్క అయితే చేశాను. అండ్ తర్వాత వచ్చి చాట్ పంపిద్దామనేసి శనగలు ఉడకబెట్టాను, కానీ సాయంత్రానికి పార్సిల్ వెళ్ళిద్ది మళ్ళీ ఇబ్బంది అయిద్దని మా వారు వద్దు స్మెల్ వచ్చిద్ది అన్నారని ఆపేసాను అనమాట. లేకపోతే ఇది కూడా పంపించేదాన్నే, ఈ రోజు తింటానికి ఉంటుంది కదా. ఇది వచ్చేసి మనకి వాము, సోంపు, జీలకర్ర మూడు వేయించి నా కోసం డైట్ పౌడర్ చేసుకున్నాను కదా, అది పంపిస్తున్నాను. కడుపు నొప్పి వచ్చినప్పుడు ఉపయోగపడిద్దని ఇక్కడ రాశానండి. అండ్ చలికాలం కాబట్టి కావాల్సిన థింగ్స్ అయితే తీసుకున్నాను, అవి పంపిస్తున్నాను. అండ్ తర్వాత వచ్చేసి ఇది ఒకటి మాత్రం కొనుక్కొచ్చింది పంపిస్తున్నాను అనమాట. నేను వాయిస్ ఎక్కువగా ఇస్తున్నానంటే బయట సౌండ్స్, మైక్ లేదు, సో అది ప్రాబ్లం, దయచేసి అర్థం చేసుకోండి. Thank you, bye, please like.